Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ప్రియమైన వర్లారా, మరి మనము ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరము ఆఖరి దినమును ఉన్నాం. జనవరి మొదటి తారీఖు నుండి ఈ డిసెంబర్ చివరి తారీఖు వరకు, అంటే ఈ చివరి రోజు వరకు మరి దేవుని కన్నులు నీ మీద ఉన్నాయి. దేవుని కృప మీ మీద ఉన్నది. దేవుని కనికరము మీ మీద ఉన్నది. కావున ప్రభువా, సంవత్సరము మొదలుకొని సంవత్సరాంతము వరకు కూడా నాయన మీరు మాకు తోడుగా ఉన్నారు ప్రభువా అని ఎల్లప్పుడూ ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఈ మాట ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు చెబుతున్న మాటలే, కానీ మనకు కూడా వర్తిస్తాయండి. దేవుడు మరి సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు మీ మీద శ్రద్ధ చూపించాడు, మీ మీద ఆయన ప్రేమ చూపించాడు, ఆయన కనికరాన్ని చూపించాడు. కారణం ఏంటంటే ఆ దేవాది దేవుడు మిమ్మను లక్ష్య పెడుతున్నాడు. కావున ఎన్ని కష్టములు, నష్టములు, శ్రమలు, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ఎన్ని వచ్చినా సరే అన్నిటిలో కూడా దేవుడు ఈ రోజు వరకు కూడా కాపాడుతూనే వచ్చాడు. కావున మరి ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించే వారిగా ఉండాలి. గడిచిన కాలమంతా నాయన నన్ను కాపాడినందుకు నీకు స్తోత్రాలు అని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి తప్ప వేరుగా కాదండి. కావున దేవుడు చేసిన మేలుని జ్ఞాపకం చేసుకుని వాటిని హృదయంలో భద్రపరుచుకుని ప్రభు సన్నిధిలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా చెల్లించినప్పుడు దేవుని నామానికి మహిమ కలుగుతుంది. అంతేకాకుండా రానున్న రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా దేవుని కనుదృష్టి నీ మీద ఉంటుంది, దేవుని కృప నీ మీద ఉంటుంది, దేవుని కనికరము నీ మీద ఉంటుంది. దేవుడు ఎల్లప్పుడూ నిన్ను లక్ష్య పెడతాడు. కావున గడిచిన కాలముని దేవుడు చేసిన మేలుని జ్ఞాపకం చేసుకుని ఎల్లప్పుడూ ఆయన్ని స్తుతించు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.